Hi friends, ఈరోజు మనం pid అంటే ఏమిటో తెలుసుకుందాం. pid అంటే ప్రపోర్షనల్ ఇంటిగ్రల్ డెరివేటివ్. అంటే ఏదైనా కానీ ఉష్ణోగ్రత కానీ, ప్రెషర్ కానీ, ఫ్లో కానీ, స్పీడ్ కానీ ఏదన్నా కానీ దానిని pid ద్వారా అంటే దాని ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని మెకానిజం కంట్రోలర్ ద్వారా దాన్ని ని నియంత్రిస్తాం. అంటే ఫ్లో ఉంది, ఫ్లో మనకు ఎంత కావాలో అంత కంట్రోల్ చేస్తాం. టెంపరేచర్ అలాగా చేసేదానిని ఆ చేసే పరికరాన్ని pid అంటారు, అంటే ఆ టూల్ను. ఓకే, ఇప్పుడు పిఐడిలో ఎగ్జాంపుల్ చూద్దాం ఒకటి. ఓకే, పిఐడిలో ఇప్పుడు మనం ఉదాహరణకు ఒక పంపు, వాటర్ పంపు ఉంది, కంట్రోల్ వాలు, ఫ్లో మీటరు, ఇది pid controller. ఓకే, pid కంట్రోలర్లో ఎలాగుండేది చూద్దాం. ఇప్పుడు ఇది కంట్రోలరు, వాటరు ఇన్ వస్తుంది. ఇప్పుడు వచ్చి పంపు ఆన్లో ఉన్నప్పుడు ఫ్లో మూమెంట్ ఉంటుంది. ఓకే, ఉన్నప్పుడు మనకు ఫ్లో రెఫరెన్స్ తీసుకుంటాం. ఫ్లో రెఫరెన్స్ అంటే ఫ్లో, ఈ ఎల్లో ఉంది కదండి, ఈ ట్రాన్స్మిటర్, ఫ్లో ట్రాన్స్మిటర్, దానిని రెఫరెన్స్గా తీసుకుంటాం. అంటే ఫ్లో ఎంత వెళ్తుందో తీసుకుందాం. తీసుకున్న తర్వాత అది కంట్రోలర్కి ఇస్తాం. ఓకే, దాని నుండి ఫీడ్బ్యాక్ అంటే అది దేన్ని కంట్రోల్ చేయాలా, ఫ్లోను కంట్రోల్ చేయాలి కదా. ఫ్లో కంట్రోల్ వాల్వ్ ఇక్కడ ఉంది కదండి, దీని నుంచి ఫోర్ టు ట్వంటీ మిలియమ్స్ ఉదాహరణకు అనుకో, ఫోర్ టు ట్వంటీ మిలియమ్స్ దీని కంట్రోలర్కు తీసుకుంటాం. అంటే ఫ్లో ఇప్పుడు మనం సెట్ పాయింట్ ఎంత పెట్టామో అంతనే ఉండాలి. అంటే సెట్ పాయింట్ ఏ దాంట్లో సెట్ చేస్తాం? కంట్రోలర్లో సెట్ చేస్తాం. ఓకే, ఉదాహరణకు ఒక ట్వంటీ ఫైవ్ అనుకో, twenty five litres per minute పెట్టామనుకో, ఫ్లో ఎక్కువ పోతుంది. ఎక్కువ పోతుందంటే ఈ కంట్రోల్ను కొంచెం క్లోజ్ చేస్తే తగ్గుతుంది కదా. అదే విధంగానే మనము ఈ కంట్రోల్ లేకోకుండా మనకు ట్వంటీ ఫైవ్ పోవాలనుకో, ఫ్లో ఉంది, ఎంత పోయో చూపిస్తుంది, దాన్ని ఏం చేయలేం. ఫ్లో ఫ్లో మీటర్ ఏం చేస్తుంది? ఓన్లీ ఫ్లో దా తన గుండా ఎంత వెళ్తుందో చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మాన్యువల్ వాల్ ఉంది, దాన్ని క్లోజ్ చేసామనుకో మనకు ఎంత కావాలంటే ఎంత పెట్టుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ కావాలన్నప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. అలాగ లేకోకుండా ఒక్కసారి ఈ కంట్రోలర్లో ఫ్లో ఇన్పుట్ తీసుకొని అవుట్పుట్ డైరెక్ట్ వాల్ పెట్టేసుకొని వాల్ను కంట్రోల్ చేస్తాం. అంటే ఫ్లో ఎక్కువ వెళ్తుంది, వాల్ను ఆటోమేటిక్గా క్లోజ్ చేస్తుంది. తక్కువ వెళ్తుంది, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. దీని ఇదే pid అంటే ఫ్లోని రెఫరెన్స్ తీసుకొని మనము ఇక్కడ అంటే మనం ఏం చేస్తాం, ఓన్లీ దీంట్లో సెట్ చేస్తాం ఇన్ని లీటర్లు పర్ మినిట్కు పోవాలి అని. ఓకే, దానిని బట్టి ఈ వాల్ కంట్రోల్ అవుతుంది. ఈ ఫ్లోని బట్టి వాల్ ఓపెన్ క్లోజ్ అవుతుంటుంది. ఓకే, ఇది అంటే ప్రపోర్షనల్ మన మీనింగ్ ఉంది కదండి. pid అంటే దీనికి ప్రపోర్షనల్గా అంటే దీని ఫ్లోను దీన్ని కంట్రోల్ చేస్తుంది, అంతేనండి pid అంటే. అంటే ఇక్కడ కంట్రోలర్ను ఉపయోగించాం, దాంట్లో మాన్యువల్గా మనం సెట్ చేస్తాం దీంట్లో, అంటే ఎంత పోవాలి, ఎన్ని లీటర్లు పోవాలి అనేది సెట్ చేస్తాం. ఓకే, సేమ్ ఇదే విధంగానే మనం మెయిన్ పిఎల్సిలో తీసుకుంటాం. అంటే మెయిన్ సిసిఆర్ఏ ఉంది కంట్రోల్ వాళ్ళు, అక్కడ నుంచి మీకు అనలాగ్ ఇన్పుట్స్ అనలాగ్ అవుట్పుట్ల గురించి ఆల్రెడీ చెప్పాను. ఎవరైనా ఆ వీడియోని చూడకోకుంటే పైన ఇక్కడ మోడల్స్ పక్కలో నేమ్ వస్తుంది కదండి, అక్కడ క్లిక్ చేసి మీరు చూడవచ్చండి. ఓకే, ఇప్పుడు అనలాగ్ ఇన్పుట్ తీసుకుంటున్నాం. ఓకే, ఇన్పుట్ తీసుకుంటున్నాం మోడల్కు, అవుట్పుట్ రిలీజ్ చేస్తున్నాం. ఇది ఎంత ప్రోగ్రామింగ్ మనం ముందు స్లైడ్లో చూసాం కదండి, కంట్రోలర్ ఉంది, దాంట్లోనే ఇన్బుల్డ్గా ప్రోగ్రామ్ అయి ఉంటుంది. దీనిలో ఎలాగా మనం పిఎల్సిలో ప్రోగ్రామ్ చేసుకుంటాం. ఇప్పుడు సిసిఆర్లో ప్రోగ్రామ్ చేస్తే దీని ఫీడ్బ్యాక్ని తీసుకొని దాని అవుట్పుట్, దీన్ని బట్టి దాని అవుట్పుట్ జనరేట్ అవుతుంది అవుట్పుట్.
ఆ విధంగా ఇది కంట్రోల్ అవుతుంది. అంటే పిఐడిలో ఉంది, ఎవరన్నా చెప్తుంటారు పిఐడిలో వేసాము, ఫ్లో ఉంది, ఎంత పోవాలో అంత పెట్టేసుకుంటే అయిపోయా. అలాగనే ఎయిర్ ఫ్లో కానీ, ఇప్పుడు టెంపరేచర్స్ ఉంటాయి, దాన్ని గుడక ఓవెన్ ఉంటుంది, మనం సెట్ చేస్తామా ఆ టెంపరేచర్ వస్తానే ఆటోమేటిక్గా అయిపోతుంది. టెంపరేచర్ రాకుంటే టెంపరేచర్ హీటర్ లానే పెరిగిపోతుంటాయి. అంటే ఆ కంట్రోల్ ఎంత టెంపరేచర్ కావాలో అంత వస్తుంది. అలాగా టెంపరేచరు, ఫ్లో, స్పీడు అలాగా ఒకదాన్ని రెఫరెన్స్ తీసుకొని వేరే ఇన్స్ట్రుమెంట్ ద్వారా దాన్ని కంట్రోల్ చేస్తాం. ఓకేనండి. pid అంటే ఇంతేనండి, ఏం లేదు. ఓకే అండి, thank you, thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీలాగా ఎవరన్నా తెలుసుకోవాలనుకునే వారికి రికమెండ్ అవుతుందండి. ఓకే, ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఏమి. Thank you అండి.